మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై యాభై శాతం, ఐవీఎఫ్ పై ఇరవై వేల తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్తో పాటు ఫ్రీ అల్ట్రాసౌండ్ స్కానింగ్.
కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతోన్న అభివృద్ధి పనులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి నచ్చకపోతే రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన ఏం చేస్తారో చెప్పాలన్నారు CM Revanth Reddy. ప్రధాని మోడీ నుంచి లక్షన్నర కోట్లు ఇప్పించగలరా అని ప్రశ్నించారు. అలా చేస్తే పరేడ్ గ్రౌండ్లో పది లక్షల మంది ముందు కిషన్ రెడ్డికి సన్మానం చేస్తానన్నారు రేవంత్ రెడ్డి.
kishan reddy గారు, మేము ఏం చేస్తామన్నా దాన్ని అడ్డుకుంటామని నువ్వు అంటున్నావు. మంచిది, నా ప్రణాళికలు నీకు నచ్చలేదు, నువ్వు అడ్డుకుంటా అంటున్నావు కదా. ఆరు నెలలు నేను ఊరుకుంటా, నువ్వేం చేస్తావో చెప్పు, ఏం తెస్తావో చెప్పు. మోడీని తీసుకురా, లక్షన్నర కోట్లు మోడీని ఇప్పించు, పది లక్షల మందితో పరేడ్ గ్రౌండ్లా తెలంగాణ సమాజాన్ని అంతా పిలిచి మోడీని నిన్ను ఇద్దరిని నేను సమానం చేస్తా. అధికారికంగా నిన్నక్కడ పరేడ్ గ్రౌండ్లో పది లక్షల మందితో సన్మానం చేసే జిమ్మెదారి నేను తీసుకుంటా. kishan reddy గారు, మోడీ నుంచి లక్షన్నర కోట్లు మన నగరానికి తీసుకురా.